పక్కన సీనియర్ నుంచి ఆంధ్ర బార్డర్ నుంచి ఇది అన్న వ్యక్తుల దగ్గర నుంచి కొనుక్కొని తీసుకొచ్చి కరీంనగర్లో వీళ్ళే సేల్ చేస్తారు చిన్న చిన్న ప్యాకెట్స్ చేసి సేల్ చేస్తారని చెప్పి వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది ఇది చూసినట్టయితే మన అందరికీ కూడా ఏంటంటే ఈ రోజుల్లో గాంజాయి అనేది ఒక మత్తు పదార్థం అందరికీ ప్రతి గ్రామంలో కూడా వచ్చేసింది స్కూల్ స్టూడెంట్స్ దగ్గర నుంచి దీన్ని కన్జ్యూమర్గా కన్జంప్షన్కి అలవాటు పడడం జరిగింది ఇది ప్రతి ఒక్కరి బాధ్యత ఎక్కడైనా ఇలాంటివి జరిగిన అట్లీస్ట్ కన్జ్యూమ్ చేస్తున్నట్టు మీకు ఎక్కడైనా కానీ తెలిసినట్టయితే మాకు చెప్తే మా దగ్గర టెస్టింగ్ కిట్స్ కూడా ఉన్నాయి ఆ టెస్టింగ్ కిట్స్ తోటి మనము యూరినల్ డ్రాప్ ఆఫ్ యూరిన్ వేస్తే దాంట్లో వాళ్ళు కన్జ్యూమర్గా కాదా అనేది కూడా తెలిసిపోతుంది అంటే వాళ్ళు ఒకవేళ అబద్ధం ఆడినా కానీ మనకి ఇమీడియట్గా ఎట్లయితే మనం కోవిడ్ టెస్ట్ చేసుకుంటామో ఆ ఇమీడియట్గా రిజల్ట్ ఎట్లయితే ఉంటుందో దీంట్లో కూడా ఆ రిజల్ట్ వచ్చే టెస్టింగ్ కిట్స్ కూడా మా సిపి గారు తెప్పించడం జరిగింది అందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి వాటిని మన పోలీస్ స్టేషన్స్కి వస్తాయి వాటిని తర్వాత ఎక్కడ అనుమానం ఉన్నా కానీ పోలీస్కి సమాచారం ఇచ్చినట్టయితే ఇది సాంఘిక బాధ్యతగా ప్రతి ఒక్కరు కూడా ఫీల్ అయ్యి మాకు సమాచారం ఇచ్చినట్టయితే ఇట్లాంటి వాటిని మనం అరికట్టుదాం ఇది అందరి సామాజిక బాధ్యతగా తెలియజేస్తాం పట్టణంలో ఇ సాయంత్రం మాకు ముందస్తు సమాచారం మేరకు మా ఎస్ఐ గారు ఎఫ్సీఐ గోడ వద్ద ఒక నలభై వ్యక్తులు అనుమానాస్పదంగా రెండు మండల మీద జరుగుతుంది మాకు ఆల్రెడీ ముందస్తు సమాచారం ఉంది టాస్క్ ఫోర్స్ వాళ్ళ సహకారంతో మేము ఇన్ఫర్మేషన్ పెట్టుకొని వీళ్ళ కోసం సెర్చ్ చేస్తాం అక్కడ పట్టుకోవడం జరిగింది పట్టుకున్న తర్వాత వాళ్ళని మేము ఇంట్రోగేట్ చేసి వారిని ఇన్వెస్టిగేషన్ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి ఒక ఐదు ప్యాకెట్లలో పదిహేను కిలోల గాంజాయ్ అనేది పట్టుకోవడం జరిగింది వీళ్ళు నలుగురు కూడా కరీంనగర్ నివాసులు ఇక్కడ మీద ఒక మర్డర్ కేసు కూడా ఉంది తరుణ్ మీద లేదు శశిప్రీతడు బండి గురుచందర్ మీద అంటే సేమ్ గాంజా

ఒక అన్నో వ్యక్తి దగ్గర నుంచి కొనుక్కొచ్చిన ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే పేరు ఊర్లు చెప్పరు సో కానీ దీని తర్వాత వీళ్ళు సిడిఆర్స్ అనాలిసిస్ చేసి వాళ్ళది ఏమన్నా ఉంటే కూడా ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో కనుక్కుంటాము ఇతరు ఒకటి పేరు మహమ్మద్ అఫ్రి అండ్ తరుణ్ అండ్ ఎవరైనా కానీ ఏంటంటే ఈజీ ఎర్నింగ్ మనీ అక్కడ నుంచి తక్కువ రేటుకి తీసుకురావడం ఇక్కడ కన్జూమర్స్ ఎక్కువ తక్కువ ఒక టెన్ గ్రామ్స్ కాస్ట్ వచ్చి వాళ్ళు యాభై అట్లా అమ్ముతారు సో వాళ్ళకి ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈజీ ఎర్నింగ్ మనీ అనేది వాళ్ళకి అలవాటైంది ప్లస్ కన్జ్యూమ్ కూడా చేస్తాం వాళ్ళు కన్జ్యూమ్ చేస్తూ వాళ్ళు సేల్ చేస్తారు చూడండి లాస్ట్ సిక్స్ మంత్స్ గతంలో కూడా కరీంనగర్ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ టూ టౌన్ త్రీ టౌన్స్లో కేసెస్ ఉన్నాయి వీళ్ళు ఇదే వృత్తిగా పెట్టుకున్నారు మ్యానుఫ్యాక్చర్ తయారు చేయడం అనేది ఉండదు వాల్యూ మూడు లక్షల యాభై యాభై వేలు వీళ్ళు అక్కడ నుంచి కొనుక్కొచ్చి అధిక ధరకి ఇక్కడ అమ్ముతారు పూర్ణచందర్ కుమార్ని పట్టుకోవడం జరిగింది ఎవరైతే గాంధీ అలవాటు పడి ఉన్నారో అక్కడికి వెళ్తారండి కామన్ టెన్ ఇలాంటి యూత్ అందరూ కూడా అక్కడికి వీళ్ళు కలుసుకొని గ్రూప్ అయ్యి ఈజీ ఎర్నింగ్ ఆఫ్ మనీకి అలవాటు ఒక్కొక్కళ్ళు వీళ్ళు చదువుతుంది టెన్త్ ఇంటర్మీడియట్ వీళ్ళు పునర్చంద్రీ మేడం మైనర్స్ i did